రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రాధాన్యతా క్రమంలో నెరవేర్చుతూ వాటి ప్రయోజనాలను ప్రజలకు అందించి ఇంటింటికి వెళ్లి ఇది మంచి ప్రభుత్వం పేరుతో ప్రజలను కలుసుకోవడం జరుగుతుందని సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు పేర్కొన్నారు. ఆజాద్ చౌక్ వద్ద ఇది మంచి ప్రభుత్వం సభ జరిగింది. సోమవారం స్థానిక 6, 31, 32, 33, 30 డివిజన్లకు సంబంధించి ఆజాద్ చౌక్ జంక్షన్ వద్ద స్థానిక నాయకులు, అధికారులతో కలిసి ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెడుతూ చివరి లబ్ధిదారుని వరకు చేరుకునే విధంగా చిత్తశుద్ధితో అమలు చేస్తుందన్నారు. అందుకు నిదర్శనం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడంలో ఈ 100 రోజుల పాలన దానికి ఉదాహరణ అన్నారు. ఒకవైపు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, మరోవైపు అన్నా క్యాంటీన్లు, గత ప్రభుత్వం రైతు వద్ద కొన్న ధాన్యానికి బకాయిలను చెల్లించకపోతే నేడు ఆ బకాయిలు కూటమి ప్రభుత్వం చెల్లించిందని స్పష్టం చేశారు. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా చూసేందుకు ఆంధ్రప్రదేశ్ పౌరులు కీలక పాత్ర పోషించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ అధికారులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజావేదికలు పెట్టుకొని 100 రోజులు మేమేం సాధించాం, ఆ సాధించిందంతా కూడా మీకు తెలియచేయాలి. అలాగే రాబోయే 4 సంవత్సరాల 9 నెలలు కూడా మీ సహకారం అందించాలని అభ్యర్థించడానికి ఈ వేదిక, ఈ సమావేశం. ఎందుకంటే మీరు సహకరించి మొన్న మాకు ఆశీర్వదించారు కాబట్టే ఈరోజు నేనన్నవాడిని ఎమ్మెల్యేగా ఉన్నాను, అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీరు ఓట్లేసి సహకరించారు కాబట్టే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిగా చేయడానికి ఆంధ్రప్రదేశ్ అనేది కీలకమైన పాత్ర పోషించింది. మీరన్న వారు తిరస్కరించారు కాబట్టే 11 సీట్లతోటి వాళ్ళ ఇళ్లల్లో కూర్చున్నారు. కాబట్టి మీరు తెరుచుకుంటే ఇలాగ ఉండొచ్చు, ఇలా కూడా ఉండొచ్చు. కాబట్టి మీరు అందరు కూడా ఆనందించదగ్గ ఏదైతే అంశాలు కోరుకుంటారో అవన్నీ చేసే బాధ్యత ప్రభుత్వం ఎప్పుడు కూడా తీసుకుంటా ఉంది. 10 లక్షల కోట్ల అప్పు ఉండగా మరలా ఈ 100 రోజుల్లో రూపాయి అనే అప్పు చేయకుండా మీకు ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలు చేయగలిగారు అని అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారి అనుభవంతోటే చేయగలిగారన్న విషయం మీరు గమనించండి. ఉన్నాం గత 5 సంవత్సరాలుగా ఏ ఒక్క డిఎస్సి కూడా తీయలేదు. మన ఇళ్లల్లో పిల్లలకి ఉద్యోగాలు లేవు.
చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ వచ్చిన 100 రోజుల్లోనే 25,000 ఉద్యోగాలతో మెగా డిఎస్సి తీసింది ఎన్డీఏ కూటమి. మీరందరూ కూడా ఆశీర్వదించాలి. అప్పటికే ఏప్రిల్ నెలలో ఏదైతే పెన్షన్ హామీ ఇచ్చున్నారో చంద్రబాబు నాయుడు గారు, ఏప్రిల్, మే, జూన్ 3 నెలల్లోని 1000 1000 1000 3000, పెంచిన 1000తో కలిపి 4000 3000 వెరసి 7,000 రూపాయలు మీకు ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. నెగ్గిన వెంటనే 7,000 రూపాయలు పెన్షన్ మీకు ఇచ్చిన ఘనత ఎన్డీఏ కూటమిదని చెప్పి ఈరోజు గర్వంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఒక్క రోజులోనే మీ ఇంటికే వచ్చి వర్షం రానివ్వండి, ఎండ రానివ్వండి, ఇస్తూనే వచ్చాం. ఈ 2 నెలలు కూడా. ఒక నెల అయితే 1వ తారీఖు ఆదివారం వచ్చింది. ఆదివారం పూట అకౌంట్లో డబ్బులు ఉండవు, డబ్బులు తీయలేం, అకౌంట్లో డబ్బులు పడవు. సరే, 1వ తారీఖు కాకపోతే 2వ తారీఖు ఇవ్వచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారు శనివారం ఇచ్చారు. తాత బాగా చెప్పావు, శనివారమే అంటే 31వ తారీఖునే మీకు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది.
మనందరం కూడా చెడు మీద మంచి సాధించిన విజయంగా ఈ రోజున ఇక్కడ ఈ సంరంభోత్సవాలు జరుపుకుంటా ఉన్నాము. ఈ విముక్త ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఒక పైశాచిక పాలన నుంచి విముక్తి పొందినటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రం ఇవాళ మనందరం కూడా స్వేచ్ఛ వాయులు పీలుస్తూ, మనందరం కూడా నిజమైనటువంటి స్వాతంత్ర్యాన్ని అనుభవిస్తూ, ఆస్వాదిస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా ఆనందోత్సవాలతోటి ఈరోజు ఈ కార్యక్రమాలు జరుపుకుంటా ఉన్నారంటే ఎంత మాత్రం కూడా అతిశయోక్తి కాదు. ఇవాళ ఈ విశేషాలన్నీ కూడా మన మన ప్రాంతాల్లో గడప గడపకి చేర్చాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందనేటటువంటి వాస్తవం మనందరం కూడా గుర్తెరగాలి. ఇవాళ మనం తెలుసుకుంటే చాలదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ యొక్క అండదండలతో ఏ విధంగా అభివృద్ధిని సాధిస్తూ ఉన్నారు, ఏ విధంగా ఆర్థిక వైఫల్యాలను అధిగమిస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పయనింపజేస్తా ఉన్నారో మనందరం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది.